వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసేందుకు కేంద్రం నుండి అనుమతులు తీసుకువచ్చి మొదటి విడతలో 5 మెడికల్ కాలేజీలను ప్రారంభించడం జరిగింది. నేడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వారికి అప్పజెప్పేందుకు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆదేశాల మేరకు నేడు నంద్యాల పట్టణం వైఎస్ నగర్లోని 38వ వార్డులో నంద్యాల జిల్లా కల్చర్ వింగ్ అధ్యక్షుడు టివి రమణ, కౌన్సిలర్ తూర్పునాటి సావిత్రమ్మ ఆధ్వర్యంలో కోటి సంతకాల ఉద్యమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కూటమి ప్రభుత్వం తీసుకున్న పీపీపీ విధానంపై తమ వ్యతిరేకతను తెలియజేస్తూ సంతకాలను చేశారు.
ఈరోజు మా వార్డు 38వ వార్డు వైఎస్ఆర్ నగర్ నందు కోటి సంతకాల సేకరణ ఎక్స్ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ వార్డు నందు కోటి సంతకాల సేకరణ అని, అంటే ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు తెచ్చినారు జగనన్న ప్రభుత్వంలో. అవి ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ట్రిపుల్ పీపీపీ పద్ధతిలో చేయాలని చెప్పేసి చంద్రబాబు నిర్ణయించుకోవడం అది చాలా హాస్యాస్పదంగా ఉంది. కాకపోతే కరెక్ట్గా మనకు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటే సరిపోతుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ ఇక్కడ ఉంటే పేద ప్రజలు బతకాలని చెప్పేసి మా వార్డు నందు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు సేకరణ చేస్తున్నారు. కాబట్టి కాలేజీల జోలి పోకుండా యథాప్రకారంగానే కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ మా వాళ్ళ సంతోషంగా సంతకాలు సేకరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నారని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
మా 38వ వార్డులో మేము కోటి సంతకాల సేకరణ చేపట్టినాము. సంపూర్ణంగా అందరు మద్దతు ఇస్తున్నారు, బాగా వచ్చి సంతకాలు చేస్తున్నారు. ఈ రోజు జగనన్న 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినాడు. దానిలను కూటమి ప్రభుత్వము ప్రైవేటు పరంగా చేయాలని అనుకుంటున్నారు, చేయాలని చెప్పి నిర్ణయించినారు. ఎక్కడున్న కాలేజీలు అక్కడనే పెట్టాలని చెప్పి మా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము, మా ప్రజలు కోరుకుంటున్నారు. అందుకని ఈ రోజు కోటి సంతకాల సేకరణ చాలా బాగా సంతోషంగా జరుగుతుంది. చాలా మంది సహకరించుతున్నారు, వచ్చి సంతకాలు చేస్తున్నారు, మద్దతు ఇస్తున్నారు. జగనన్నకు సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తున్నారని నేను కోరుకుంటున్నాను.
జగనన్న సుపరిపాలన సందర్భంగా మా ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు 17 మెడికల్ కాలేజీలు తెచ్చారు పేద ప్రజల కోసమని. కూటమి ప్రభుత్వం వచ్చాక 17 మెడికల్ కాలేజీలను పీపీసీ విధానం తీసుకురావాలని చూస్తున్నారు. దీనివల్ల పేద ప్రజలకు ఉపయోగం లేదు. ధనికులకు, కోటీశ్వర్లకు ఉపయోగపడే విధంగా పీపీ విధానం తెచ్చాడు. దీన్ని రద్దు చేసి గవర్నమెంట్ ప్రజలకు మళ్ళా సుపరిపాలనలో జగనన్న తెచ్చిన 17 కాలేజీలను మళ్ళా గవర్నమెంట్ తరపునే జరిగేటట్టు చేయాలని కోటి సంతకాల సేకరణ భాగంగా మా నంద్యాల నియోజకవర్గం 38వ వార్డు ఇన్ఛార్జి రమణస్వామి, మా కౌన్సిలర్ మా తరపున కోటి సంతకాల సేకరణలో భాగంగా మేమందరం పాల్గొన్నాము. ప్రజలు కూడా మంచి స్పందన వస్తుంది.
ఈరోజు బీదలకు, ప్రతి పేద విద్యార్థికి మెడికల్ విద్య అనేది చాలా కాస్ట్లీ అయినా కూడా జగనన్న వచ్చేసి ప్రతి పేద విద్యార్థి కూడా మెడికల్ సీట్ సాధించాలని చెప్పే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఎవరు సాధించలేని, ఇన్ని సంవత్సరాల చరిత్ర ఉన్నా కూడా ఏ అధికార పార్టీ సాధించలేని ఏకైక 3 సంవత్సరాల పాలనలోనే 17 మెడికల్ కాలేజ్ తెచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇతను చేసిన ఈ పనిని ఓర్వలేని పరిస్థితిలో ఉన్న కూటమి ప్రభుత్వం ఈ రోజు ప్రతి మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయాలా, సంపన్నులే మెడికల్ విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ విధానం అవలంబిస్తా ఉంది. దానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ చేపడతా ఉన్నాం మేము. ఈ కోటి సంతకాల సేకరణలో ప్రతి మహిళలు కానీ పేదలు కానీ స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. మాకు అత్యంత మద్దతు తెలుపుతా ఉన్నారు. దీనికి మద్దతుగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించి ఈ విధానాన్ని ఆపివేయాలనాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి అందరూ మాకు మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాం.